లోనే అదే సామెతల గ్రంథములో 15వ వచనంలో ఒక మాట రాస్తాడు చూడండి. 15వ వచనంలో, బాలుని హృదయములో
బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా
మూఢత్వము స్వాభావికముగా పుట్టును.
పుట్టును, శిక్షాదండము.
చూడండి, ఎప్పుడు పుట్టిందంట బాలునికి మూఢత్వం? అదే ఇందాక నేనంటే సమాధానం రాలేదు కదా, మా అబ్బాయి మంచోళ్ళు అన్నారు కదా. మూర్ఖత్వం ఎప్పుడుందో తెలుసా? వాడు మొండోడు అంటాను తెలుసా? ఎప్పుడు నుండి ఉందో తెలుసా? బాలుడు ఉన్నప్పుడే ఉంది. అందుకే 6వ వచనంలో అంటున్నాడు కదా, వాడు నడవలసిన తోవను వానికి నేర్పు. అది నేర్పలేదనుకో వాడు మూర్ఖుడవుతాడు. వాడు తిడతాడు, కొడతాడు, అవసరమైతే దేన్నైనా చేయటానికి చూస్తాడు. ఇప్పుడు మరీ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత పిల్లలకి సెల్ ఫోన్లు తీసుకుంటే వాళ్ళకున్నంత కోపం ఇంకెవరికి లేదండి. ఉదయం అనుకుంటా చిన్న వీడియో చూస్తూ ఉంటే స్కూల్ నుండి వచ్చాడు పిల్లోడు, వీడియో చూస్తూ ఉన్నాడు, ఫోన్ చూస్తూ ఉన్నాడు. వాళ్ళ అమ్మ వచ్చి ఫోన్ తీసేసుకొని వర్క్ చేసుకోరా అంది. వాళ్ళ అమ్మ వెళ్ళి అక్కడ అన్నం తింటా కూర్చుంది. వాడు పుస్తకం పట్టుకున్నాడు, చూశాడు. వాళ్ళ అమ్మ తిరిగి అన్నం తింటా ఉంటే వంటగదిలో నుండి మరి ఎక్కడ నుండి ఒక బ్యాట్ తీసుకొచ్చాడు. బ్యాట్ తీసుకొని కొడతాం వెనకమాల నుండి కొట్టాడు, అలాగే పడిపోయింది. ఆదర్శ కన్నా ఇంకొంచెం ఉంటాడు అంతే వాడు. వాడు చేసిన పొరపాటు ఏంటో తెలుసా? ఆమె చేసిన పొరపాటు, వాడు ఫోన్లో ఆ చేతిలో ఉన్న ఫోన్ తీసుకుంది, చదువుకోరా అంతే. మనమేమో మన పిల్లల్ని మనకు గోల లేకుండా ఉంటారని వారికి సెల్ ఫోన్ అడిక్ట్ చేస్తే ఆ సెల్ ఫోన్ తీసేస్తే వాడు కోపం వచ్చింది. సెల్ ఫోన్ చూసి మన పనులు మనం చేసుకుంటున్నాం కానీ సెల్ ఫోన్ లేకుండా మరి మన పిల్లల్ని క్రమంగా పెంచుకుంటున్నామా అంటే ఈరోజు అయ్యో మా పిల్లలు పొలగాట్లేదయ్యా, మాట వింటలేదయ్యా, ఏడుపు ఆగట్లేదయ్యా, ఉండట్లేదయ్యా, కాళ్ళు వచ్చినాయిగా తిరుగుతున్నారయ్యా. మరి సెల్ ఫోన్ లేని కాలంలో బాగానే తిరిగారుగా, బాగానే పెంచారుగా. మనకి ఇద్దరు పిల్లలు ఉంటేనే తీరట్లేదు, నలుగురు ఐదుగురు ఆరుగురు సంతానం ఉన్నప్పుడు ఎలా పెంచారు ఏమండి? అంటే అప్పుడు పెంచలేదా? అప్పుడు పిల్లలు ఏడవలేదా? అప్పుడు పిల్లలు మారం చేయలేదా? అంటే ఒక మాట అంటే కోపం వస్తుందేమో కానీ మన పిల్లల్ని మనం ఏమైపోయినా పర్లేదు కానీ సెల్ ఫోన్ చూస్తారు, బొమ్మలు చూస్తారు, ఏమైపోతారో, లేకుంటే ఆ వైరస్ వచ్చి పిల్లలకి ఏదైనా హెడేక్లు వచ్చి, లేకుంటే శరీర బలహీనతలు వచ్చి, నరాల వీక్నెస్ వచ్చి, ఇబ్బంది వచ్చి ఎలా ఉన్నా పర్లేదు కానీ నేను బాగుండాలి అనేటువంటి స్వార్థం ఈరోజు మనకే ఇక్కడే కాదండి, ప్రతి ప్రాంతంలో ఇది ఉంది. పిల్లలకి సెల్ ఫోన్ ఎడిట్ చేస్తున్నాం అంటే మన పిల్లల్ని మనమే పాడు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆ స్వాభావికమైనటువంటి మూర్ఖత్వాన్ని ఎలా పోతుందయ్యానంటే శిక్షాదండము చేతనే పోతుంది.
ఆ శిక్షాదండము చేత పోయినప్పుడే మన బిడ్డలు మన మాట వింటారు, మన మాట వింటారు. అలా చేయలేదనుకోండి, మన పిల్లలు మనకు లోబరు. అందుకే ఒక చిన్ననాటి నుండి ఒక పిల్లోడంట ఇంటి పక్క నుండి వంకాయలో లేకుంటే ఆకుకూర తీసుకొచ్చి వాళ్ళ అమ్మగారికి ఇస్తా ఉన్నా అంట. ఆ అమ్మగారు అయ్యా వంకాయలు వచ్చినాయి, చక్కగా మంచి కూర వండుకుందాం అని చెప్పని అమ్మగారు ఆ కొడుకుని గాఢంగా పెంచుతూ సంతోషపడుతుందంట. ఆహా, ఈరోజు ఖర్చులకి కొడుకు తెచ్చాడని. వాడు ఎక్కడి నుండి తెచ్చాడు అని అడగట్లా. కూరగాయలు తెచ్చాడు, ఆకుకూరలు తెచ్చాడు, ఇలాగ అన్ని తీసుకొస్తా ఉన్నాడు. ఎక్కడి నుండి రా, ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎందుకు తీసుకొస్తున్నావు, ఎవరు ఇస్తున్నారు అని మాత్రం అడగట్లా. ఇలాగ వాడు బయట బయట నేర్చుకొని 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 ఒక హంతకుడుగా తయారైపోయాడు. ఒకరోజు చెరసాల్లోనికి వెళ్ళాడు. జైల్లోనికి వెళ్తే జీవిత శిక్ష, మరణ ఉరి శిక్ష వేశారు. చివరి కోరిక ఏంటయ్యా అంటే, మా అమ్మగారిని చూడాలి, ఒకసారి మాట్లాడాలి, మా అమ్మగారిని పిలవండి, నా చివరి కోరిక అదే, ఇంకేమీ లేదండి అన్నాడు. వాళ్ళ అమ్మగారిని పిలిచి గది దగ్గరికి పంపిస్తే ఆ చెవు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు కదా, అమ్మా నీతో నేను చెవులో ఒక మాట చెప్పాలి, ఒక్కసారి దగ్గరకు రా అని చెప్పని దగ్గరకు పిలిచి చెవును కొరికేశాడు. ఏమైందిరా, ఎందుకు కొరికావు ఏందనంటే, ఈ నొప్పి అప్పుడే నాకు గనక శిక్ష వేసినట్టే నేను జైల్లో ఉండేవాడు కాదు, అర్ధాంతరంగా చచ్చిపోయేవాడు కాదు. నేను తెచ్చినవన్నీ తిన్నావు, ఇది ఎక్కడి నుండి తెచ్చావని మాత్రం నన్ను గద్దించలేదు కాబట్టి ఈరోజు ఈ శిక్షకు నేను నీ వల్లే నేను ఇలా తయారయ్యానని చెప్పని తల్లిని కొడుకు ఖండిస్తా ఉన్నాడు. అంటే మన పిల్లలు చెడిపోవటానికి మనం బయట స్నేహితులు అంటాం, కానీ తల్లిదండ్రులుగా మనమే అతిగారం, అతి ప్రేమ, అతి చనువు చూపించి మన బిడ్డలు మనమే పాడు చేస్తాం. మళ్ళీ ఆ మాట అంటే కోపం వస్తుంది అండి, ఆ మాట అంటే కోపం వస్తుంది. ఎన్నన్నా కానీ ఆ మాటలు చెబితే అసలు మనం లెక్క కూడా చేయం, అసలు పట్టించుకుని కూడా పట్టించుకోం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, దేవుడు గర్భఫలం ఇచ్చాడు. ఆ గర్భఫలము విలువ లేని వాళ్ళకి తెలుస్తుంది. అర్థమైంది? గర్భం రాని వాళ్ళకి ఆ గర్భఫలం విలువేంటో, ఆ బిడ్డ విలువేంటో, బిడ్డను ఎందుకు కోల్పోయామో రాలేదు అనేటువంటి విలువ లేని వాళ్ళకి తెలుస్తుంది, ఉన్న వాళ్ళకి తెలియదు. ఉన్నోళ్ళు లెక్క కూడా చేయరు. ఉన్నోళ్ళు దాన్ని ఎలా పెంచాలో, ఎలా జాగ్రత్త చేయాలో, ఎవరికి ఎలా ఉండాలో అనేది లెక్క కూడా చేయరు. కానీ రోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో మనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ శిక్షాదండము కనుక మన బిడ్డలకు లేకపోతే మన బిడ్డలు ఏమైపోతారో తెలుసండి? మన బిడ్డలు స్వేచ్ఛను కోరుకొని అవమానకరమైనటువంటి జీవితంలోకి వెళ్ళిపోతారు.
అవమానకరమైనటువంటి జీవితాల్లోకి వెళ్ళిపోతే వారిని బాగు చేయటం ఎవరి వల్ల కూడా కాదు, ఎవరి వల్ల కూడా కాదు. మరలా వారికి వారు పశ్చాత్తాపం కలిగి మారితే తప్ప, వారంతట వారు దేవుని మీద ఆశ కలిగి వస్తే తప్ప, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ వ్యక్తి మారాలంటే మారటం కష్టం. ఎందుకంటే దేవుని యొక్క లేఖనాల్లో ఒక మాట చూద్దాం. విలాపవాక్యములో 2వ అధ్యాయము 19వ వచనంలో ఒక మాట రాయబడుతూ ఉంటుంది. ఆ మూర్ఖ స్వభావం నుండి తల్లి చేయవలసిన బాధ్యత పిల్లల కొరకు ఏంటయ్యానంటే, చూడండి ఒకసారి విలాపవాక్యములు 2వ అధ్యాయము 19వ వచనం.
నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము,
నీవు లేచి రేయి మొదటి జామున నీవు మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని హృదయమును కుమ్మరించుము.
నీళ్లు కుమ్మరించునట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు.
చూడండి, పసిపిల్లల ప్రాణము కొరకంట ఎప్పుడు లేవాలట? రేయి మొదటి జామున లేచి పిల్లల కొరకు ప్రార్థించాలి, కన్నీరు కార్చాలయ్యా, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, నా బిడ్డల ప్రవర్తన ఏంటి, నా బిడ్డలు ఏ మార్గంలో ఉన్నారు, నా బిడ్డలకు కాపుదల దయచే, నా బిడ్డలకు క్షేమము దయచే, ఆరోగ్యము దయచే అని మన బిడ్డల కొరకు తల్లి తండ్రి లేచి ప్రార్థన చేయాలి. మనమే 7 గంటల దాకా మంచం దిగం, ఏమన్నా 7 గంటల దాకా ఏమో పాసిమొహాలు కడగం. మరి అప్పుడు లేచి మా బిడ్డలకు తప్పిపోయారంటే వారికి రక్షణ ఎక్కడి నుండి వచ్చింది? తల్లిగా తండ్రిగా దేవుడు నీకు ఇచ్చిన గర్భఫలం కొరకు నువ్వు ఎప్పుడు జాగ్రత్త చేస్తున్నావు నీ బిడ్డల కోసం? అందుకంటే నీవు లేచి రేయి మొదటి జామున అంటే మేము రాత్రి 11 అయిపోయింది మేము పడుకునేసరికి, తెల్లారి లేవాలనేసరికి మెలకు రాలా. ఈ లోపు వీడిని దొంగిలిచ్చేవాడు దొంగిలిస్తాడు వచ్చి, వీడు లోబాడు, వీడు మూర్ఖ స్వభావం వచ్చేస్తుంది, వీడు ఖండించేవాడిగా ఉంటాడు. కారణం ఏంటంటే దేవునికి లోబడవలసినటువంటి విధానములో మన బిడ్డలు లోబడకపోవటానికి కారణం ఏంటంటే, తల్లిదండ్రులుగా మన బిడ్డల కొరకు కన్నీరు కార్చవలసిన మనము కన్నీరు కార్చట్లా. కన్నీరు కార్చి వారి క్షేమము కొరకు అడగవలసిన మనము వారి క్షేమము కొరకు అడగట్లా. అలా అడగటం లేదు కాబట్టి మన బిడ్డలు దారి తప్పిపోవడానికి, మన బిడ్డలు దేవుని మార్గము నుండి తొలగిపోవడానికి కారణమయ్యారు. ఒక తల్లి యేసుక్రీస్తు వారి లోకములో 33.5 సంవత్సరాల్లో 3.5 సంవత్సరాలు సువార్త పరిచర్యలో ఉన్నప్పుడు ఒక తల్లి యేసుక్రీస్తు వారి దగ్గరికి ఇద్దరు కుమారులను తీసుకుని వచ్చింది. అయ్యా, నేను ఒక మాట అడుగుతాను, ఆ మాట ప్రకారం నువ్వు చేయగలుగుతావనంటే అది దేవుని చిత్తమైతే నేను చేయగలుగుతాను అని చెప్పని మాట్లాడి ఆమె అంటున్నట్టు మాట ఏంటంటే, ఇదిగో నా కుమారుల్ని నీకు అప్పగిస్తున్నాను, నా కుమారుల్ని నీ ఎదుట పెడతా ఉన్నాను. ఒకడు నీ కుడి పక్కన ఒకడు ఉండాలి సింహాసనం మీద, ఎడమ పక్కన ఒకడు ఉండాలి. ఇది ఎలాగైనా సాధ్యమయ్యేలాగా చెయ్యి అని తనకు ఉన్నటువంటి కుమారులు ఇద్దరిని బట్టి కూడా యేసుక్రీస్తు వారికి అప్పగించడానికి ప్రయత్నం చేస్తాం అని అంటే ఉన్నాడు కదా. అది నా చిత్తము కాదు, అది తండ్రి చిత్తము. ఎవరి చిత్తం అంట? తండ్రి చిత్తం. కానీ ఆమెకున్నటువంటి ఆ సమర్పణ ఏంటో తెలుసా? నా పిల్లలు అంత ప్రయోజకులు అవ్వాలనే ఆశ వారికి ఉంది. ఆ ప్రయోజకులు అయ్యారండి, ప్రయోజకులు అయ్యారు. దేవుని కొరకు హతసాక్షులుగా మార్చబడ్డారు. వారు మరణము కూడా, వారు మరణిస్తున్నప్పుడు కూడా ఆ మరణ శిక్ష విధించేటువంటి వ్యక్తి అక్కడికక్కడే యేసుక్రీస్తుని అంగీకరించి తన వృత్తిని మానుకొని వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తుని వెంబడించినటువంటి శిష్యులలో ఒక శిష్యుడు ఆయన శిరచ్ఛేదనం చేయటానికి ఆ కత్తి మీద తన తలకాయ పెట్టినప్పుడు ఒక్క దెబ్బతో కత్తితో నరకడానికి కత్తి వెత్తినటువంటి ఆ వ్యక్తి ఆ ముఖాన్ని చూస్తాడు, యాకోబు యొక్క ముఖాన్ని చూసినప్పుడు ఆయన ముఖములో నవ్వు మాత్రం తగ్గలేదు. ఎక్కడ విచారం కనపడుతులా, ఎక్కడ దుఃఖం కనపడుతులా, ఎక్కడ కృంగిపోయిన స్థితి కనపడుతులా. ఆ తలకాయని తీసుకొచ్చి అలాగా ఆ కత్తి మీద పెట్టినప్పుడు ఆ కత్తి ఎత్తి నరికినటువంటి ఆయన, అయ్యో ఎంత విచారములైన వ్యక్తిని నేను చంపుతున్నాను, ఇదిగో నా జీవితంలో కూడా ఈ విచారము రాకుండా చేసినటువంటి దేవుడు నాకు కావాలని ఆ వ్యక్తిని బట్టి అక్కడికక్కడే తన మరణము నుండి తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. చూడండి, సాక్ష్యము అని అంటే మన ప్రవర్తన అనేకులు మార్చేదిగా ఉండాలి. హల్లెలూయా. మరి అలాంటి సాక్ష్యము మరి మన బిడ్డలలో కూడా రావాలి అంటే మన బిడ్డల్లో దేవుని పనిలో లేక దేవుని పని కొరకు ప్రతిష్ఠించగలిగేటువంటి జీవితాలు మనకు ఉండాలి. దేవుని పని కొరకు అండి, వ్యక్తుల పని కొరకు కాదు, లేకుంటే నాయకుల పని కొరకు కాదు. దేవుని పనిలో దేవుని పని కొరకు నిలబెడితే వారి క్షేమము దేవుడిచ్చేవాడిగా ఉంటాడు. చూడండి, ఇక్కడ రేయి మొదటి జామున ఎవరు లెగవాలి? ఏమంటే ఎవరు లెగవాలి? లెగుస్తున్నా మరి మన బిడ్డల క్షేమం కోసం. ఏమండి, నా బిడ్డల క్షేమం కొరకు నేను లెగుస్తా, మరి వారి బిడ్డల క్షేమం కొరకు వారు లెగవాలి. మా కోసం మా అమ్మ లేచిందంటే మరి మా పిల్లల కోసం మా అమ్మ ప్రార్థన చేస్తే సరిపోద్దా? సరిపోద్దా?
ఇప్పుడు మంగమ్మ గారి పిల్లల కోసం మంగమ్మ గారు రేయి మొదటి జాము లేచి ప్రార్థన చేస్తారు.